హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Guru Pournami July పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా శక్తివంతమైన రోజు. గురు పౌర్ణమి అంటేనే మనకు ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. మీ లైఫ్లో ఉన్న లవ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, money రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, స్టడీ గురించి ఎలాంటి సమస్యలైనా తొలగింపచేసే శక్తివంతమైన పరిహారం. కోరిన కోరికలు నెరవేర్చే రోజు గురు పౌర్ణమి రోజున మీరు మీ గురువులకు గిఫ్ట్స్ ఇవ్వచ్చు, వారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. నాకు గురువు లేరు అనేవాళ్ళు కొంతమందికి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ నుండి మనం చాలా వరకు నేర్చుకుంటూ ఉంటాం. అలాంటి ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్స్ ఇవ్వండి. మీరు ఇష్టపడే దైవానికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి. ఉదాహరణకు అమ్మవారికి అయితే చీర, జాకెట్, గాజులు ఇలా ఏదైనా సమర్పించండి. శివునికి ఏదైనా పంచె, కండువ అయినా సమర్పించండి. ఇలా గిఫ్ట్ ఏదైనా ఇవ్వచ్చు. చిన్నదైనా పెద్దదైనా మీరు ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి. మొదటిది కెరీర్ గురించి అయితే మీరు మీ పిల్లలు మీరు చెప్పిన మాట వినటం లేదు, చదువు మీద దృష్టి నిలబడటం లేదు, కెరీర్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అలాంటి వారు గురు పూర్ణిమ రోజున, గురువారం వచ్చింది కావున ఈ రోజున ఎల్లో కలర్ బట్టలు ధరించండి. పసుపులో కొంచెం వాటర్ వేసి లిక్విడ్ లా చేసుకుని మీ నాభిలో novel లో ఈ పేస్ట్ ని అప్లై చేసి తరువాత ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ ఒక్కరోజు జపిస్తే చాలు, కెరీర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోతాయి. రెండోది, లవ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్న వాళ్ళు ఒక కొత్త కర్చీఫ్ ను కొనండి. మీకు ఇష్టమైన పర్ఫ్యూమ్ ను స్ప్రే చేసి ఆ కర్చీఫ్ ని మీ partner కానీ మీ భర్తకు కానీ ఇవ్వండి. మీకు క్రష్ ఉన్నారనుకోండి, వాళ్లకు ఇంకా నా లవ్ గురించి చెప్పలేదు అన్నవాళ్ళు ఆ కర్చీఫ్ ని ఏదైనా కృష్ణుని గుడిలో పెట్టేసి వచ్చేయండి. మూడోది, మీ ఇంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. గురు పౌర్ణమి రోజున రెండు లవంగాలను రెండు karpoorM బిళ్ళలు వేసి మీ ఇంట్లో అన్ని గదులు చూపించండి వెలిగించి. తర్వాత మీ ఇంటి బయట పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. నాలుగవది, మీ మీ కోరిక నెరవేరటానికి ఏదో రకంగా అడ్డంకులు వస్తున్నప్పుడు శివలింగానికి వాటర్తో అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. కుదిరితే బిల్వదళాన్ని సమర్పించండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. గురు పౌర్ణమి రోజున ఈ విధంగా చేసి చూడండి, అద్భుతాలు చూస్తారు. స్వస్తి.